లగచర్ల రైతుల విడుదలకు బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున నిరసనలకు పిలుపునిచ్చింది. దీంతో karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం మహాత్మా నగర్లో తిమ్మాపూర్ బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం లగచర్ల రైతులపై అక్రమ కేసులు పెట్టడం దారుణమని పేర్కొన్నారు. రైతులపై థర్డ్ డిగ్రీ పద్ధతులు ప్రయోగించి వారిని జైళ్లలో నిర్బంధించడం అన్యాయమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఈ విధంగా వ్యవహరించడం ప్రజాస్వామ్య విధానాలకు వ్యతిరేకమన్నారు. రైతులు తమ హక్కుల కోసం పోరాడుతున్నప్పుడు వారిపై అక్రమ కేసులు నమోదు చేయడం దుఃఖకరమని అన్నారు. రైతుల సమస్యలను సత్వరం పరిష్కరించి వారిని వెంటనే విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రావుల రమేష్, రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, ఉల్లెంగుల ఏకానందం, పోతురాజు దేవేందర్, పాసం అశోక్ రెడ్డి, మాతన రాజు, మాతంగి లక్ష్మణ్, వంగల శ్రీనివాసరెడ్డి, ఖమ్మం కృష్ణ, ఎలుక ఆంజనేయులు, ఎడ్ల బుచ్చిరెడ్డి, గడ్డి రమేష్, మడుపు శ్రీనివాసరెడ్డి, మల్లయ్య యాదవ్, శివకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి కీచక రాజకీయ పర్వం. ఆయన అతి ఆనందంతో లగచర్ల రైతులను సుమారు ముప్పై మందిని నలభై ఐదు రోజుల నుంచి జైల్లో వేసి థర్డ్ డిగ్రీ వేసి చిత్రహింసలు చేస్తున్న రేవంత్ రెడ్డి గారు ముప్పై రోజుల నుంచి ఆయన వేస్తున్నారు కాబట్టి ఆయన ఇమ్మీడియట్గా బెయిల్ ఇచ్చేసి ముప్పై మందిని రిలీజ్ చేయాలని చెప్పి కేటీఆర్ పిలుపు మేరకు తిమ్మాపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి తెలంగాణ రైతు లగచర్ల రైతులను విడుదల చేయాలని చెప్పి మెమోరాండం ఇచ్చినాం. ఇప్పటికైనా కూడా లగచర్ల రైతులు తప్పు ఒప్పుకొని రేవంత్ రెడ్డి ఈ విడుదల చేసి వాళ్ళ క్షమాపణ చెప్పాలని చెప్పి చెప్తున్నాం.
రాష్ట్రంలో ఒక అరాచక పాలనకు సాంకేతం ఈసార్లు ఈరోజు లగచర్ల ఘటన. రైతేసిన రాజ్యం ఎద్దేర్చిన వ్యవసాయం ఎప్పుడు బాగుపడదని గత యాభై సంవత్సరాలకెళ్ళి ఒక చరిత్ర ఉన్నది. ఈరోజు రేవంత్ రెడ్డి నువ్వు రైతుకు రాబందుగా వ్యవహరించి బేడీలేసి సర్కారుగా నువ్వు వ్యవహరించి జైల్లో ముప్పై రోజులు పెట్టి తనకు ఆపద ఉన్నా కడుపు నొప్పి ఉన్నా సంఖ్యలతో నేను హాస్పిటల్ తీసుకుపోయాను. ఆ చరిత్ర యావత్ రాష్ట్ర రైతాంగం మర్చిపోదని ఈరోజు మేము చెప్పక తప్పదు. రైతేసిన రాజ్యం ఏడవక తప్పదని ఈరోజు రాష్ట్రంలో ఒక రావణకాండ సృష్టిస్తూ.
కాంగ్రెస్ పార్టీకి గట్టి గుణపాఠం చెప్తారు. రేపే ఎన్నికలు పెడితే మాత్రం డిపాజిట్ లాస్ట్ రేవంత్ రెడ్డి కూడా డిపాజిట్ రాని పరిస్థితి ఇలా రాష్ట్రం ఏర్పడ్డది. కాబట్టి ప్రజలు కోరుకుంటారు, ఇప్పుడు దిగిపోవాలి, రేవంత్ రెడ్డి దిగిపోవాలి, మేము దిగిపోతే మేము బతుకుతామనే ఆలోచనలో ప్రతి ఒక్కరు భయపడతా ఉన్నారు. గ్రామాలలో రైతులు భయపడుతున్నారు. ప్రతి కుటుంబం కూడా రేవంత్ రెడ్డి నాశనం కావాలని కోరుకుంటున్నారు తప్ప ఆయన వచ్చి తెలంగాణ ప్రజల నాశనం చేస్తా ఉన్నారు. కాబట్టి.